ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఇంట్లోనే ఈజీగా చాక్లెట్ కాజు కట్లీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చక్కెరను నేను టూ గ్లాసెస్ తీసుకున్నాను. అదే గ్లాస్తో టూ గ్లాసెస్ కాజుని ఫోర్ అవర్స్ వాటర్లో నానబెట్టి వాటర్ అన్నీ వంపేసి ఓన్లీ కాజుని మిక్సీలో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. కాజుని ఎక్కడ కూడా పలుకులు లేకుండా ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మీకు గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ పోసుకోండి. ఇందులో నేను one tablespoon cocoa powder and ముందుగా కొలిచిపెట్టుకున్న చక్కెరను వేసి మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. షుగర్ని పౌడర్ లాగా చేసి కూడా వేసుకోవచ్చు. మిక్సీని మధ్య మధ్యలో ఆపుతూ ఇలా స్పాచులాతో దగ్గరకు అనుకుంటూ చక్కెర కాజు మొత్తం ఫైన్ పేస్ట్ లాగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిని ప్యాన్లో వేసి స్పాచులాతో కలుపుతూ ఉండాలి. స్వీట్స్ని ఎప్పుడూ మనము నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తే మనకు ఈజీ అవుతుంది. అలాగే కలపడానికి ఇలా స్పాచులాను యూజ్ చేయండి. ఈ చాక్లెట్ కాజు కట్లీలో మనము ఎలాంటి పాల పౌడర్ని కానీ నెయ్యిని కానీ యూజ్ చేయము. దీపావళి ముందు రోజు ఈ స్వీట్ నేను చేశాను. మీరు దీపావళికి ఏ స్వీట్ చేశారు? ఈ వీడియోలో మేము దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో కూడా ఉంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కాజు పేస్టును దగ్గరికి వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా చేయితో మనం చేస్తే ఉండ వచ్చే వరకు కూడా కలుపుతూ దగ్గరికి చేసుకోవాలి. ఇలా బాల్లాగా వచ్చాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని మనము ప్లేట్కి కానీ గిన్నెకి కానీ నెయ్యి రాసి ఈ మిశ్రమాన్ని దాంట్లో పోయాలి. నేను ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని దాంట్లో వైట్ పేపర్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి దాన్ని బటర్ పేపర్ లాగా చేస్తున్నాను. నా దగ్గర బటర్ పేపర్ లేదు, ఇలా హోమ్ మేడ్ బటర్ పేపర్ చేస్తున్నాను. అలా ఆయిల్ రాసేసి ఇప్పుడు మనకు అది బటర్ పేపర్ లాగా అయిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసేసి స్పాచులాకి కొద్దిగా ఆయిల్ రాసి దీన్ని మొత్తం సమానంగా పరుచుకోవాలి. ఇది కొద్దిగా చల్లారాక కత్తికి కొంచెం ఆయిల్ రాసేసి ఘాట్లు పెట్టుకోండి. మొత్తం చల్లారాకే తీయండి. ఇక్కడ నేను మొత్తం చల్లారక ముందే తీసాను, అందుకే కొద్దిగా విరిగిపోయింది. మీరు మాత్రం ఈ మిస్టేక్ చేయకండి. పూర్తిగా చల్లారాకనే దీన్ని తీయండి. మీకు ఏ షేప్లో ఈ పీసెస్ కావాలో ఆ షేప్లో కొద్దిగా చల్లారాక కత్తితో ఘాట్లు పెట్టుకొని పూర్తిగా చల్లారాక అప్పుడు మీరు కింద ఉన్న బటర్ పేపర్ తీసేస్తే మీకు ఈజీగా ఆ షేప్ ఊడొచ్చేస్తుంది. నేను పూర్తిగా చల్లారక ముందే పని ఉందనేసి తొందర తొందరగా తీసేసరికి కొద్దిగా విరిగిపోయింది. మీకు టేస్ట్లో మాత్రం ఎలాంటి తేడా రాదు. సేమ్ స్వీట్ షాప్లో మనం కొని తెచ్చుకున్న కాజు కట్లీలాగే ఉంటాయి. ఈ చాక్లెట్ కాజు కట్లీని ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను మా అమ్మాయి ఇద్దరం కలిసి మార్నింగ్ డెకరేషన్కి నైటే బంతిపూలను గుచ్చుకుంటూ అలాగే అందులో ఉన్న పురుగులని చూసుకుంటూ దీపావళి సెలబ్రేషన్స్ని ముందు రోజే స్టార్ట్ చేసాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వాతావరణం చాలా బాగా అనిపించింది, అందుకే ఒక చిన్న వీడియో తీశాను. మార్నింగ్ మంగళహారతులతో స్టార్ట్ చేసాము. క్రాకర్స్ మేము ఎప్పుడు కూడా ఎక్కువగా కాల్చము, శాస్త్రానికి ఏదో అట్లా కొన్ని కాలుస్తాము. మా వంతుగా మేము పొల్యూషన్ని కొద్దిగా తగ్గిస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఇలాగే ఆలోచించాలని కోరుకుంటూ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.